Amaravati ఈ రాయలసీమ ప్రాంతాల్లో రావాల్సినటువంటి పరిపాలనా రాజధాని. మా మిత్రుడు యాభై సంవత్సరాలుగా నాకు ఆయన తెలుసు. ఆయన తీసుకోపోయి నీళ్ళల్లో కట్టాలంటాడు అమరావతిని, నీళ్ళల్లో విమానాశ్రయాన్ని తీసుకురావాలంటాడు. డెబ్బై వేల ఎకరాలు తీసుకున్నాడు. రాఘవులు, కామ్రేడ్ రాఘవులు గారు చెప్పారు వెయ్యి ఎకరాలు చాలు అని. మిగిలిన రాష్ట్రాల్లో వెయ్యి ఎకరాల కంటే ఎక్కువ లేదు. డెబ్బై వేల ఎకరాలు తీశారు. ప్రతి ఒక్కరికి ఫోన్ చేస్తున్నారు, వంద ఎకరాలు ఇస్తాం మాకేమి ఇస్తారు. నిజమా అబద్ధమా? అబద్ధం అని చెప్పండి మీరు దమ్ముంటే. ఎవరు చేస్తున్నారో మాకు తెలుసు, ఎంతమంది పెద్ద మనుషులు చేస్తున్నారో మాకందరికీ మా దగ్గర లెక్కలు ఉన్నాయి. డెబ్బై మందికి డెబ్బై ఐదు మందికి ఇచ్చారు భూములు మొన్న సిఆర్డిఏ వాళ్ళు. ఎవరికి ఇచ్చారు, ఏ పద్ధతిలో ఇచ్చారు, ఎంతెంత ఇచ్చారని చెప్పాల్సిన అవసరం రాష్ట్ర ప్రజలకు ఉందని తెలియజేస్తూ, మైన్స్ సైదాపురం నా నియోజకవర్గం లక్షల కోట్ల రూపాయలు అక్కడి నుంచి ఎత్తుకెళ్తున్నారు. ఇన్ని సంవత్సరాలు ఎవరు ఎత్తుకెళ్ళారు, ఇప్పుడు ఎవరు ఎత్తుకెళ్ళిపోతున్నారు ఈ రోజు? దాని గురించి రాష్ట్ర ప్రభుత్వం తెలియజేయాలి. ఇసుక సూళ్లూరుపేటలోను, సత్యవేడులోను, గూడూరులోను ఉన్నాయి సిలికాన్ మైన్స్. ఈ మైన్స్ లో ఇప్పుడు ఎవరు తీసుకెళ్తున్నారు? ముడుపులు ప్రభుత్వం లేకుండా ఉంటే కూటమి ప్రభుత్వంలో. ఇప్పుడు సంగతి తెలియజేయండి, గతం సంగతి కూడా ఆలోచించమని తెలియజేస్తూ, పరిపాలన మర్చిపోయింది ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం. కక్షలు తీర్చుకుంటున్నారు, కక్షల ప్రభుత్వంగా తయారైంది కూటమి ప్రభుత్వం. పరిపాలన అనేది కనపడటం లేదని తెలియజేస్తూ, ఎస్సీల పరిస్థితి దారుణంగా ఉంది. ఆగస్టు మూడవ తారీఖున రాష్ట్రంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ ఉద్యోగులందరూ ఈ పాదయాత్ర చేయబోతున్నారు. మరి రాజ్యాంగ పరిరక్షణ కొరకు ఏంది చంద్రబాబు నాయుడు దీనిపైన స్పందించాల్సిన అవసరం ఉంది. కుప్పం నుంచి ఇచ్చాపురం దాకా ప్రయాణాలు మొదలుపెట్టారు పాదయాత్రల పైన. ఎస్సీల పరిస్థితి చాలా దారుణంగా ఉంది. ఎస్టీల పరిస్థితి, ఎస్టీల పురుషాంగాలు వస్తున్నారు దుర్మార్గులు, అరకులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం? పురుషాంగాలు కోసేదేంది? ఎవరిచ్చారు మీకు ఈ హక్కు అని నేను అడుగుతున్నాను కూటమి ప్రభుత్వాన్ని. ఓబీసీల పరిస్థితి అతి దారుణంగా ఉంది ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. మరి ఈ పరిస్థితుల్లో అతి దారుణంగా ఉంటే దానిపైన మరి ముఖ్యంగా కుప్పంలో చంద్రబాబు నాయుడు నియోజకవర్గంలో ఒక ఓబీసీ మహిళను చెట్టు కట్టేసి కొట్టిన సంగతి మనందరం చూసాం. ఇది పరిస్థితి. దీంట్లో నుంచి బయటపడాల్సిన అవసరం ఉంది. రాష్ట్ర ప్రజలందరూ విసుగ్గా ఉన్నారు. గత ఒకటిన్నర సంవత్సరంలో, పదకొండు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అధోగతిలోకి వెళ్ళిందని తెలియజేస్తూ.